ఈరోజు నేను మీకు చూపించబోయేది పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లో మనకి స్పెషల్ రైస్ కింద పెట్టే green rice. First of all, welcome to my channel Priya's Arts and Vlogs. First time చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ green rice కోసం మనం తీసుకోవాల్సింది ముందుగా ఒక కప్పు కరివేపాకుని బాగా కడిగి ఆరపెట్టుకొని దాంట్లోనే నాలుగు పచ్చిమిర్చి కూడా వేసి ఇది బాగా మెత్తగా అయ్యేంత వరకు మనము మిక్సీ పట్టుకోవాలి. ఇది పేస్ట్ లాగా రాదు, మరీ పౌడర్ లాగా రాదు, కొంచెం సెమీ సాలిడ్గా వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా మనము గ్రైండ్ చేసుకుంటే ఇది రైస్లో అయితే బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు మనము స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఫ్లేమ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని అది బాగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే ఆయిల్ అనేది ఈవెన్గా హీట్ అవుతుంది. దీంట్లో మనము ఆరు లవంగాలు, మూడు అంగుళం సైజు దాల్చిన చెక్క ముక్కలు వేసుకొని దాంతో పాటుగా రెండు బిర్యానీ ఆకులు లేదా పలావ్ ఆకు అంటారు. దాంట్లోనే మనము రెండు స్పూన్లు పచ్చిపప్పు, రెండు స్పూన్లు మినప్పప్పు. ఈ రైస్లో ఈ పప్పులు తగులుతూ ఉంటే క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంటుంది. దీంట్లోనే మనము రెండు ఎండుమిర్చి, పది పదిహేను జీడిపప్పులు కూడా వేసుకుంటే రైస్కి కొంచెం స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. దీంట్లో మనము ఫైనల్లీ రెండు స్పూన్ల జీలకర్ర కూడా వేసి ఇవన్నీ బాగా రెడ్డిష్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పులు చాలా కేర్ఫుల్గా ఫ్రై చేసుకోండి. ఏమాత్రం అవి ఎక్కువగా ఫ్రై అయిపోయినా టేస్ట్ అనేది మారిపోతాయి. ఇప్పుడు మనము ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కరివేపాకు పౌడర్ని అయితే దీంట్లో యాడ్ చేసుకొని ఈ కరివేపాకు పౌడర్లో ఉన్న మాయిశ్చర్ అంతా పోయి ఇది బా బాగా డ్రై అయ్యేంత వరకు దీన్ని మనము ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కలుపుతూనే ఉండాలి, లేదంటే పౌడర్ అనేది మాడిపోతుంది. ఇప్పుడు పచ్చివాసన అంతా పోయిన తర్వాత దీంట్లో ఒక్క చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, రైస్ మొత్తానికి సరిపడా సాల్ట్ నేను ఇక్కడే యాడ్ చేసుకుంటున్నాను. ఫైనల్గా రైస్ యాడ్ చేసిన తర్వాత చూసుకొని సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగా పౌడర్లో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, పౌడర్ అంతా బాగా డ్రైగా ఎలా అయిపోయిందో. ఇలా బాగా డ్రై అయిపోయిన టైంలో మనం ముందుగా బాయిల్ చేసి కూల్ చేసి పెట్టుకున్న రైస్ని వేస్తున్నాను. నేనైతే టూ కప్స్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక్క కప్ అయితే కరివేపాకు తీసుకున్నాను. మీ రైస్ క్వాంటిటీని బట్టి మీరు కరివేపాకుని ఇంక్రీజ్ చేసుకోవచ్చు, లేదంటే డిక్రీజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్కి ఈ కరివేపాకు పౌడర్ అంతా బాగా కలిసిపోయేటట్టు దీన్ని మనము బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని మనము సర్వింగ్ చేసేసుకొని తినేసేయటమే. వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుంది ఈ కరివేపాకు రైస్. దీన్నే మనము బయట భోజనాల్లో పెట్టినప్పుడు గ్రీన్ రైస్ అని కూడా అంటారు. వాళ్ళైతే ఇంత కరివేపాకు వేయరు కాబట్టి కొంచెం కలర్ అయితే యాడ్ చేస్తారు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.